హాయ్, నమస్తే, welcome to Sigma nine. నేను మీ బ్రహ్మేంద్ర. మనం ప్రస్తుతం పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలోని మనకి శంబాల హీరో సాయి కుమార్ కుమారుడైన ఆది గారు ఇక్కడ విచ్చేశారు. ఈరోజు లాంచింగ్ నిమిత్తం ఇక్కడికి విచ్చేశారు. ఆయన మాటల్లోనే శంబాల ఏ విధంగా ఉండబోతుందో ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. సార్, ముందుగా శంబాల రిలీజ్ అవుతున్నందుకు మేము ముందుగా కంగ్రాచులేషన్స్. ఆ శంబాల ఏ విధంగా, అంటే ఏ కాన్సెప్ట్తో ముందుకు సాగుతుంది?
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే భీమవరంకి రావడం జరిగింది అండ్ అమ్మవారి దర్శనం తీసుకున్నాను. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. శంబాలా సినిమా డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ థియేటర్స్కి రాబోతుంది. మం మంచి హారర్, మంచి ఇలాంటి ఒక మిస్టికల్ ఎలిమెంట్స్తో ఈ సినిమా చేసాం. తప్పకుండా థియేటర్స్కి వస్తే మీరు డిసప్ డిసప్పాయింట్ అవ్వరు. అండ్ భీమవరం గురించి నేను కొత్తగా చెప్పక్కర్లేదు. నేను ఈ- ఎప్పుడు సంక్రాంతికి ఈ చుట్టుపక్కలకి వస్తూ ఉంటాను. భీమవరం అనేసరికి ఎక్స్ట్రాడినరీ ఫుడ్ అదంతా. మా శశి సినిమా కూడా ఇక్కడ కొంచెం షూట్ చేసాం. సో హ్యాపీ. అండ్ భీమవరం ప్రేక్షకులు అందరూ కూడా మా ఈ డిసెంబర్ ఇరవై ఐదు శంబాలా సినిమా థియేటర్స్లో చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హారర్, మంచి మైథాలజీ, అలాంటి ఎలిమెంట్స్తో ఈ సినిమాని చేసాం. అండ్ మంచి థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ ఇవ్వాలని ఈ సినిమాని చేసాం. Please please come to the theatres and watch Shambhala.
అలాగే మీ ఫస్ట్ సినిమా వచ్చి అప్పుడే ఇప్పుడు థర్టీన్ ఇయర్స్ దాకా అయిపోతుంది. ప్రేమగా ప్రేమ కావాలకి మీకు అవార్డ్స్ కూడా వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఆ రేంజ్లో ఒక హిట్ అన్నది మీకు పడలేదు, అంటే డిసప్పాయింట్ అవుతుంది. ఇప్పుడు ఏ రకంగా ముందుకెళ్దాం?
చాలా డిసప్పాయింటింగ్ గా ఉండిందండి లాస్ట్ ఇది. బట్ మళ్ళీ ఈ సినిమాతో బిజినెస్ సైడ్ కానీ అన్ని కూడా చాలా బాగా మంచి పాజిటివ్ లోకి వచ్చింది శంబాలా. అండ్ రియలీ హోప్ ఈ సినిమా థియేటర్స్ లో వర్కౌట్ అవుతుంది. అండ్ మీరందరూ కూడా థియేటర్స్కి వచ్చి నాకు చాలా ఒక మంచి కంబ్యాక్ ఫిలిం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే డాడీ ఫ్యామిలీ కాదు, ఫ్యామిలీ కూడా ఎన్నో రోజులుగా వెయిటింగ్, ఒక మంచి సినిమా పడాలి నాకు అని. అండ్ హోప్ఫుల్లీ ఇది ఈ ఫ్రైడే ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఐదు ఈ ఆ, ఒక మంచి సక్సెస్ ఇస్తారని కోరుకుంటున్నాను.
ఇప్పుడు అందరూ కూడా సనాతన ధర్మాన్ని అలాగే డివోషనల్ అని ఈ టైప్ సినిమాస్ కూడా ఎంకరేజ్ కూడా అలాగే చేస్తున్నారు. ఇప్పుడు మీరు ఫుల్ కాన్ఫిడెన్స్లో ఉన్నారు.
తప్పకుండా అండి. అండ్ మన సినిమాలో కూడా ఒక డిఫరెంట్ యాంగిల్ చూపించాం మనం, and it will be very nice. So please come to the theatres and watch Shambhala. Thank you.
Okay, thank you. ఇది తప్పకుండా బంపర్ హిట్ అవుతుందని శంబాల చిత్రం వీళ్ళు ఆశిస్తున్నారు. Please subscribe Sigma nine.